రాష్ట్రంలో ఉన్న రజకులను అణగారిన వర్గాలుగా గుర్తించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకట్ రెడ్డి డిమాండ్ చేశారు. రజకులు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వాషర్మాన్ ఫెడరేషన్కు తగినన్ని నిధులు కేటాయించి ఆధునిక సాంకేతికతను జోడిస్తూ రజక వృత్తిదారులకు ఆదుకోవాలని కోరారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ అమృత ఎస్టేట్స్ టీజీ వృత్తిదారుల సంఘాల సమైక్య రాష్ట్ర కార్యాలయంలో గురువారం తెలంగాణ రాష్ట్ర రజక వృత్తిదారుల సమైక్య రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను తెలంగాణ రాష్ట్ర వృత్తి సంఘాల సమైక్య అధ్యక్షులు బొమ్మగాని ప్రభాకర్, రజక వృత్తిదారుల సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి కృష్ణ, ఉపాధ్యక్షులు పగిళ్ల జోజీ, కార్యదర్శి గోరుకంటి కృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దండు నిరంజన్, ఉడతల మల్లేష్లతో కలిసి చాడ వెంకట్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రజకులు దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ జాబితాలో ఉన్నారని, తెలంగాణలో రజకులని ఎస్సీ జాబితాలో చేర్చాలని అన్నారు. రజక ఫెడరేషన్కు పాలక మండలి ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్న రజక జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయింపులు చేసి దోబీఘాట్లను ఆధునీకరించి మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని హైదరాబాద్ ట్యాంక్ బండపై ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని చాడ వెంకట్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
రజకులందరూ కూడా అనేక సంవత్సరాలుగా అయ్యా మమ్మల్ని ఎట్లో మేము బట్టలు ఉతికి నానా ఇబ్బంది పడేవాళ్ళం కాబట్టి ఇప్పుడు ఎస్సీ జాబితాలో చేర్చాలి అని అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నారు. మేము కూడా అప్పుడు శాసనసభలో ఆనాటి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. అయినా ఇప్పటికీ అది నెరవేరని డిమాండ్గానే ఉన్నది. ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఇవాళ సొసైటీలు, రజక సొసైటీలు చాలా అక్కడక్కడ ఉన్నాయి. నేనే స్వయంగా మా ఊర్లో ఆదర్శ రజక సహకార సంఘాన్ని పెట్టి అప్పుడు సోడా సప్లై చేసేవాళ్ళం, వాషింగ్ సోడా. ఆ రకంగా అనేక చోట్ల సబ్సిడీల పైన ఇచ్చేవాళ్ళం. ఇవాళ అవన్నీ పోయినాయి. పాలకులు మారుతూ ఉన్నారు. ఈ వృత్తులకు ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సహాయకారాలు లేదా వస్తు రూపేణా ఇచ్చేటువంటి సబ్సిడీలన్నీ కూడా తుంగలో తొక్కేశారు. అందుకని ఇప్పుడు రాష్ట్రంలో రజక ఫెడరేషన్ ఇది గతంలో కూడా బాగా పనిచేసింది. అది ఇవాళ ఆ రజక ఫెడరేషన్కు సంబంధించిన నిధులు లేవు. దాన్ని దాని కనీసం దాని చర్చే లేదు, దాని గురించి ఆలోచించే పరిస్థితి లేదు. అందుకనే ఇవాళ బీసీల సంఖ్య బాగా ఉందని ఒకవైపు చెప్తున్నప్పుడు అందులో రజకులు బట్టలు ఉతికేవాళ్ళు కాబట్టి మరి దీని పట్ల కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వం రెండు వందల యాభై యూనిట్ల వరకు ఫ్రీ సబ్సిడీని యూనిట్లకి యూనిట్ ఫ్రీగా ఇచ్చింది. వీళ్ళు ఇప్పుడు కానీ డిమాండ్ చాలా అవసరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీ చేయాలి. తర్వాత నాలుగు వేల రూపాయలన్నా పెన్షన్ యాభై సంవత్సరాలు నిండా వాళ్ళందరికీ ఇవ్వడం, ఇలాంటి అన్ని కొన్ని డిమాండ్స్ పైన మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. తర్వాత అందులో వీరవనిత ఐలమ్మ విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ కూడా పెట్టడం సబబుగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, యూనివర్సిటీ పేరు కూడా పెట్టారు, సంతోషమే, అభినందిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. దానికి ఒక యూనివర్సిటీ పేరు పెట్టడం అనేది మంచి పరిణామమే, అభినందిస్తున్నాం. ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు చేయడం, ఎందుకంటే ఆనాటి అణచివేతలకు వ్యతిరేకంగా మరి ఆనాడు ప్రాణాలు తెగించి తెలంగాణ సాయుధ నిర్వహించబడింది. అందులో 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 ఐలమ్మ గారి పాత్ర మరి గణనీయమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకుని రజకులను ఏదైతుందో వాళ్ళ అణగారిన వర్గాలుగా గుర్తించి వాళ్ళ డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ వృత్తి వృత్తిని పరిరక్షించే విషయంలో కూడా సీరియస్గా స్పందించాలని చెప్పి మరి ఈ వృత్తి సంఘం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ స్పందించాలని కోరుతున్నాను.